ఆరాధ్య పిల్లలందరితో కూడా ఆడుకుంటూ ఉంటుంది. అలా ఆరాధ్య అయితే అందరితో ఆడుకుంటూ ఉండగా ఇక ఇంతలో వాళ్ళైతే ఒక్కసారిగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళు పంటలు వేసుకొని మాట్లాడుతూ ఉంటే నీకు అమ్మా నాన్న లేరా ఏంటి, ఏం మాట్లాడవు అని చెప్పి అడుగుతుంది. ఇక అమ్మాయి అయితే ఆరాధ్యని తోసి వీళ్ళకి అమ్మా నాన్న లేనట్టున్నారు అంటూ ఆరాధ్యని తోస్తుంది. తోసేసరికి ఆరాధ్య ఆ అమ్మాయి చంప పగలగొడుతుంది. దాంతో అమ్మాయి అయితే వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్కి చెబుతుంది. ఇక వాళ్ళ పేరెంట్స్ అయితే వెంటనే ఆ పాపని ఆరాధ్యని తీసుకొని అక్షయ్ వాళ్ళ ఇంటికి వచ్చి బయటకు రండి, ఎవరున్నారు బయటకు రండి అంటూ గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక వెంటనే అక్షయ్ అయితే బయటకు వస్తాడు. బయటకు రాగానే ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీ అమ్మాయిని ఎలా పద్ధతిలో పెంచాలో మీకు తెలీదా? పద్ధతిగా పెంచడం అలవాటు చేసుకోండి అని చెప్పి అతనైతే అక్షయ్తో గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. దాంతో అక్షయ్ అయితే ఏమైంది అని చెప్పి అంటూ ఉంటాడు. మీ అమ్మాయి మా అమ్మాయి చంప పగలగొట్టింది, ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకోండి, లేదంటే మర్యాదగా ఉండదు అని చెప్పి అతనైతే చాలా వార్నింగ్ ఇస్తాడు. వెంటనే అక్షయ్ ఆరాధ్యని తీసుకొని అవని దగ్గరకు వెళ్తాడు. అవని దగ్గరకు వెళ్ళి ఇలా అందరి ముందే ఇలా అంటూ ఉంటాడు. ఏంటి పాప నా దగ్గర ఉన్నంత వరకు చాలా మర్యాదగా పెరిగింది, నీ దగ్గరకు వచ్చాక భయం అనేదే పోయింది, గౌరవ మర్యాదలు కూడా పోయాయి, ఎందుకు నువ్వు ఇలా పెంచుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వెంటనే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అవని ఆరాధ్యని లోపలికి తీసుకొని వచ్చి ఇలా అంటూ ఉంటుంది. అమ్మ ఆరాధ్య, నువ్వు అలా చెయ్యవని నాకు తెలుసు, అయినా సరే నువ్వెందుకు ఆ అమ్మాయిని కొట్టావు, కొట్టడం తప్పు అని తెలిసి కూడా ఎందుకు కొట్టావని చెప్పి అడుగుతుంది. దాంతో ఆరాధ్య కావాలనే చేశానమ్మా అని చెప్పి అంటుంది. కావాలని ఎందుకు చేసావని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. మీరిద్దరూ భార్యాభర్తలని అందరికీ తెలుస్తుంది కదమ్మా, అందుకే నేను కావాలనే చేశానని చెప్పి అంటుంది. అది విని అవని షాక్ అవుతుంది. Please subscribe.